సంగారెడ్డి రామచంద్రపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీస్ నివాస క్వార్టర్స్ లో ఉన్న ఖాళీ స్థలంలో వివిధ కేసులలో సీజ్ చేసిన వాహనాల యార్డులో నిన్న సాయంత్రం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వాహనాలన్నీ రామచంద్రపురం, చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కేసుల్లో సీజ్ చేసిన 36 బైకులు, 8 కార్లకు మంటలు అంటుకున్నాయి. ఈ ఘటన గుర్తు తెలియని వ్యక్తులు సిగరెట్ కాల్చి చెట్లలో పడేయడంతో ఒకసారిగా మంటలు చెలరేగాయి. విషయం తెలుసుకున్న బీహెచ్ఈఎల్ పరిశ్రమ ఫైర్ సిబ్బంది, పటాన్చెరు ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అగ్ని ప్రమాదంలో వివిధ కేసుల్లో ఉన్న వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి.
Rc Puram పోలీస్ స్టేషన్ పరిధిలోనే Rc Puram police quarters back side మన వివిధ కేసులకు సంబంధించిన జప్తు చేసినటువంటి వెహికల్స్ని నిలిపి ఉంచడం జరిగింది. నిన్న సాయంత్రం పూట ప్రమాదవశాత్తు ఎవరో అక్కడ సిగరెట్ కానీ ఏదైనా తాగి అగ్గి కానీ తాగి విసిరేయడం వల్ల ఆ పక్కన ఉన్నటువంటి ఎండిపోయిన గడ్డి కంటుకొని దాని నుంచి మంటలు వ్యాపించి 2 వీలర్సు, 8 4 వీలర్సు, 3 ఆటోసు కాలిపోయినవి. పూర్తి నిన్న బిహెచ్ఎల్కి సంబంధించినటువంటి మరియు పటాన్చెరుకు సంబంధించినటువంటి 2 ఫైర్ ఇంజన్లు వెంటనే స్పందించి రావడంతో మంటలు మిగతా ఆస్తి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా అదుపులోకి తీసుకురావడం జరిగింది. దీనిపై పూర్తి విచారణ తర్వాత ఆస్తి నష్టం ఎంత, ఈ ప్రమాదం ఎలా జరిగింది అనేది పూర్తి వివరాలను మళ్ళీ వెల్లడిస్తాం.